కరిదిగుచు మకరి సరసికి కరిదరికిని మకరి దిగుచు కరకరి బెరయున్. కరికి మకరి మకరికి కరి భరమనుచును అతల కుతల భటులదిరిపడన్. పృథుశక్తిన్ గజమా జలగ్రహముతో బెక్కేన్లు పోరాడి సంశిథిలంబై తనలావు వైరి బలమున్ జింతించి మిథ్యామనోరథమింకేటికి దీని గెల్వ సరిపోరంజాలరాదంచున్ అవ్యతమై ఇట్లను పూర్వపుణ్యఫల దివ్యజ్ఞాన సంపత్తితోన్. ఏ రూపంబున దీని గెల్తు నిటమీదేవేల్పు జింతింతు ఎవ్వారింజీరుదు ఎవ్వరడమిక ఇవారి ప్రచారోత్తమున్ వారింపందగు వారలెవ్వరకిల వ్యాపార పారాయణుల్లేరే మృక్యద దిక్కుమాలిన మొరాలింపన్ ప్రపుణ్యాత్మకుల్. నానానేక పయూతముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరిణీ నాతుండనైయుండి మద్దానాంబహ పరిపుష్ట చందన లతాంతఛాయలందుండలేకి నీరాశ నిటేల వచ్చితి భయం బెట్లో కదే ఈశ్వరా, నీరాశ నిటేల వచ్చితి భయంబు ఎట్లో కదే ఈశ్వరా. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము దానయైన వాడెవ్వడు వాని నాత్మభవున్ ఈశ్వరున్ ఏన్ శరణంబు వేడెదన్ వాని నాత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. లోకంబులు లోకేశులు లోకస్తులు దెగిన తుదిన లోకంబగు పెంజీకటి కవ్వలనెవ్వండే కాకృతి వెలుగునతని నే సేవింతున్. నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో నెవ్వడాడు మునులున్ దివిజుల్ కీర్తింప నేరరెవ్వని వర్తనమురులెరుగరట్టి వానిను తింతున్ వర్తనము ఒరులెరుగరు అట్టి వానిను తింతున్. ముక్త సంగులైన మునులు దిదృక్షులు సర్వభూతహితులు సాధు చిత్తుల సదృశ వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కు నాకు.
కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలను కలడు కలండనెడువాడు కలడో లేడో. కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమి లేములు లేక గలుగువాడు నా కడ్డ పడరాడె నలిన సాధువుల చేబడిన సాధుల కడ్డ పడెడువాడు. చూడడే నా పాటు చూపుల జూడక చూచు వారల కృప చూచువాడు. లీలతో నా మొరాలింపడే మొరగుల మొరలెరుంగుచుదన్ను మొరగువాడు. అఖిల రూపులు తన రూపమైన వాడు ఆది మధ్యాంతములు లేక అడరువాడు. భక్త జనముల దీనుల పాలివాడు. వినడే చూడడే తలపడే వేగరాడే అని పలికి తన మనంబున గజేంద్రుండీశ్వర సన్నిధానంబు గల్పించుకొని ఇట్లని లావుకింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావుల్దప్పెను మూర్ఛ వచ్చెందను ఉండసెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పని తప్పరంబెరుగ మన్నింపందగుందీను నిన్. రావే ఈశ్వర కావవే వరదా సంరక్షింపు భద్రాత్మక. వినుదట జీవుల మాటలు వినుదట జీవుల మాటలు చనుదట చనరాని చోట్ల శరణార్థులకు ఓయనుదట పిలిచిన సర్వము గనుదట సందేహమయ్యే కరుణావార్ధి అని పలికి మరియు అరక్షిత రక్షకుండైన ఈశ్వరుండాపన్నుండైన నన్నుంగాసుగాకయని నింగి నిక్కి చూచుచు నిట్టూర్పులు నిగిడింపుచు బయలాలకింపుచు అగ్గజేంద్రుడు మురసేయుచున్న సమయంబున విశ్వమయతలేమి వినియునూరకయుండి అంబుజాసనాదులడ్డుపడక విశ్వమయతలేమి వినియునూరకయుండి రంబుజాసనాదులడ్డుపడక విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతున కడ్డ పడదలంచి అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌదంబు దాపల మందారవనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన గుయాలించి సంరంభి అయి పాహి పాహి అన కుయ్యి ఆలించి సంరంభి అయి సిరికింజెప్పడు శంఖ చక్రయుగముంజ.
జేదోయి సంధింపడే పరివారంబును జీరడు అబ్రగపతిన్ బన్నింపడా కర్ణికాంతర దమ్మిల్లము జక్కనొత్తడు వివాద ప్రోత్తిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి గజ ప్రాణావన ఉత్సాహి అయి. ఇట్లు భక్తజన పాలన పరాయణుండును నిఖిల జంతు హృదయారవింద సదన సంస్థితుండును నగు నారాయణుండు కరికులేంద్ర విజ్ఞాపిత నానావిధ దీనాలాపంబులాకర్ణించి లక్ష్మీకాంత వినోదంబులందని విసాలించి సంభ్రమించి దిశలు నిరీక్షించి గజేంద్ర రక్షాపరత్వంబునంగీకరించి నిజ పరికరంబు మరల నవదరించి గగనంబున కుద్మ గగనంబున కుద్గమించి వేంచేయునప్పుడు తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధ వ్రాతమున్ దాని వెన్కను భక్షీంద్రుడు వాని పొంతను ధనుః కౌమోదకి శంఖ చక్ర నికాయంబును నారదుండు ధ్వజినీకాంతుండు దావచ్చిరొయ్యన వైకుంఠపురంబునంగలుగు వారాబాల గోపాలమున్. తదనంతరంబ ముఖారవింద మకరంద బిందు సందోహ పరిశ్యంద మానానంద దిందిందిరేగునై ఇందిరాదేవి గోవింద కరారవింద సమాకృష్యమాన సంవాద చేలాంచలైపోవచ్చు. తన వేంచేయు పదంబు బేర్కొనడనాద స్త్రీ జనాలాపముల్ వినెనో మృత్సులు మృచ్చిలించిరో కలుల్ వేద ప్రపంచంబులన్ ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెనో భక్తులంగని చక్రాయుధుడేడి చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్ భక్తులంగని చక్రాయుధుడు ఏడి చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్ అని తర్కించుచు తాటంకాచలనంబుతో భుజ నటద్దమ్మిల్ల బందంబుతో శాటీముక్త కుచంబుతో నదృఢ చంచత్కాంచితో శీర్ణలాలాటాలేపముతో మనోహర కరాలగ్నోత్తరీయంబుతో కోటీందు ప్రభతోను రోజబర సంకోచద్వలగ్నంబుతోన్ కోటీందు ప్రభతోన్ ఉరోజబర సంకోచత్వలగ్నంబుతోన్ అడిగెదనని కడువడి జను నడిగినదను మగుడ నుడుగడని నడయుడుగున్ వెడవెడ సిడి ముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలోన్ అడుగిడు అడుగిడదు చెడిమ అడుగిడు నెడలోన్. వినువీదింజనుదేరగాంచి రమరుల్ విష్ణున్ సురారాతి జీవన సంపత్తి నిరాకరిష్ణు కరుణావర్ధిష్ణు యోగీంద్ర హృద్వన వర్తిష్ణు సహిష్ణు భక్త జన బృంద ప్రాభవాలంకరిష్ణు నవోడోలసదిందిరా పరిచరిష్ణున్ జిష్ణురోచిష్ణునిన్.
ఇట్లు పొడగని చనుదెంచెన్ గనుడల్లవాడే హరి పద్యంగంటిరే లక్ష్మీ శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వంసియున్ వాడే క్రన్నన నేతెంచెనటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్వనులై మ్రొక్కిరిమింట హస్తి దురవస్థా వక్రికిన్ జక్రికిన్. కరుణాసింధుడు శౌరి వారి చరమున్ ఖండింపగా బంపే కరుణాసింధుడు శౌరి వారి చరమున్ ఖండింపగా బంపే సత్వరితా కంపిత భూమి చక్రము మహోద్యద్విస్ఫులింగచ్చటా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ బాండ చటాంతర నిర్వక్రమున్ పాలితాకిల సుధాందశ్చక్రమున్ చక్రమున్ పాలితాకిల సుధాందశ్చక్రమున్ చక్రమున్. అంబోజాకర మధ్య నూతన నలిన్యాలింగన క్రీడనారంభుడైన వెలుంగురేని చెలువారన్ వచ్చి నీటన్ గుబుల్ గుంబద్వానముతో గొలుంకును గలంకం బొందగాజొచ్చి దుష్టాంబోవర్తి వసించు చక్కటికి డాయంబోయి హృద్వేగమై భీమంబై భీమంబై తలద్రుంచి ప్రాణముల బాపెంజక్రమా శుక్రియన్ హే మక్ష్మాధర దేహమున్ జకిత వన్యేబేంద్ర సందోహమున్ కామక్రోధన గేహమున్ కరటి రక్తస్రావగాహంబు నిస్సీమోత్సాహము వీతదాహము జయశ్రీ మోహమున్ గ్రాహమున్. ఇట్లు నిమిష స్పర్శంబున సుదర్శనంబు మకరి తలద్రుంచు సమయమున మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి ధనదు మాటునడాగెన్ మకరాలయమున దిరిగెడు మకరంబులు కూర్మరాజు మరువున కరిగెన్. తమ ముంబాసిన రోహిణీ విభుక్రియన్ దర్పించి సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుని గతిన్ గ్రాహంబు పట్టూర్చి పాదములలార్చి కరేనుకా విభుడు సౌందర్యంబుతో నొప్పే సంభ్రమదాశాకరిణీకరోజ్జిత సుధాంబ స్నాన విశ్రాంతుడై సుధాంబ స్నాన విశ్రాంతుడై.